Warangal to Hyderabad national హైవేకి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కే ల్యాండ్ కావాలని చూస్తున్నారా? బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక village to village B T road అండి. ఇది కంకర వేశారు already. B T road black top road కోసం పెండింగ్ ఉన్నది. ఇది బ్లాక్ టాప్ రోడ్ అయిపోతుంది. ఇది ఇదే ఈ విధంగా వస్తే warangal టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ దూరంలో మనకు warangal హైవే వస్తుంది. మనకు ఈ warangal హైవేకు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ దూరంలోనే విలేజ్ టు విలేజ్ ఇది కాబోయే బీటీ రోడ్కు కంకర వేశారు ఆల్రెడీ. కాబోయే బీటీ రోడ్కే మనకు ఒక మూడు ఎకరాల వ్యవసాయ భూమి వచ్చింది మనకు. ఇది వచ్చేసి మొత్తం ఇందులో ఇప్పుడు పత్తి వేశారు ఇప్పటి వరకు అయితే. ఇది వచ్చేసి గన్పూర్ రఘునాథ్పల్లి మండలం వస్తుంది. రఘునాథ్పల్లి మండలము జనగామ జిల్లా. జనగామ నుండి జస్ట్ మనకు ఒక పదిహేను కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఉప్పల్ నుంచి ఎయిటీ కిలోమీటర్ వస్తుంది మనకు. ఇక్కడ హన్మకొండ నుంచి అయితే చాలా దగ్గర, నలభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. హన్మకొండకు చాలా దగ్గర ఉంటుంది. కాజీపేటకు, హన్మకొండకు, Warangal Warangal national high national ఎయిర్పోర్ట్కి వచ్చేసి ఇంటర్ warangal ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి ఒక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది మనకు. ఈ సైడ్ అంతా మనకు ఇక్కడ నుంచి పొలం హద్దు, అక్కడ నుంచి కనిపించే ఆ చెట్ల నుంచి వెనకాల కొంచెం బోర్డు లెక్క కనిపిస్తుంది. ఆ బోర్డు కొంచెం వస్తుంది ఇందులో. ఈ బోర్డు వెనకాల కనిపించే చెట్లు అవి కొంచెం వస్తుంది ఇందులో, సగం వస్తుంది. అక్కడి నుంచి పొలం హద్దు ఇటు సైడ్. ఇక్కడ నుంచి మనకు రోడ్డు వస్తుంది. రోడ్ ఫేస్ వచ్చేసి దగ్గర దగ్గర మనకు ఒక రెండు వందల ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేస్ రోడ్ ఫేస్కి వచ్చేసి రెండు వందల ఫీట్లు వస్తుంది మనకు. బిట్ అయితే చాలా బాగుందండి, లెవెల్లో ఉంటుంది, ఒకటే లెవెల్లో, ప్యూర్లీ రెడ్ సాయిల్ ఇది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు అండి. తక్కువ ధరలో వస్తుంది మనకు. తెలంగాణ డి ల్యాండ్ విషయానికి వస్తే Clear title, Telangana digital పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన వస్తుందండి. ఇక చుట్టుపక్కల ఇలా పొలాలు ఉంటుంది మనకు. ఇక్కడ నుంచి ఒక రిజర్వాయర్ వాటర్ సోర్స్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ రిజర్వాయర్ దగ్గరనే ఉంటుంది కాబట్టి మనకు వాటర్ సోర్స్ బాగుంటుంది. ఇంకా ఎలక్ట్రిసిటీ అవైలబుల్ కూడా ఉన్నది ఇక్కడ. ఇలా చుట్టుపక్కల డెవలప్మెంట్ విషయానికి వస్తే ఈ విధంగా పొలాలు ఉన్నాయి, మొత్తం పొలాలే. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే ఒక విలేజ్ వస్తుంది మనకు. ఇలా ఇదే రోడ్డుకు ఒక జస్ట్ ఒక టూ కిలోమీటర్ వెళ్తే ఇంకొక విలేజ్ వస్తుంది. ఫైవ్ కిలోమీటర్కు Warangal to Hyderabad national highway వస్తుంది మనకు. ఇంకా పొలాలు ఉందండి మొత్తం ఇట్లాగా డెవలప్మెంట్ విషయానికి వస్తే.